మరి పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి కార్యక్రమం కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన మరి ఈ యొక్క ఆర్గనైజర్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సింగరేణి ఎప్పుడు కూడా సింగరేణి ప్రాంతానికి మరి ఈ యొక్క ప్రాంత నిరుద్యోగ యువతి యువకులు మరి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మరి వారు భవిష్యత్తులో వారి యొక్క జీవితంలో స్థిరపడాలని, మరి ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగాలని.
ఇక్కడ ఎవరు నుంచోకండి, దయచేసి కూర్చోండి, కూర్చోకండి ఎవ్వరు.
టోకెన్ తీసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి టోకెన్ తీసుకోండి. టోకెన్ తీసుకుని దయచేసి ఎవరైనా సరే.
చాలా మంది కూర్చోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి.
అమ్మాయిలు స్టాల్ నంబర్ నైన్టీన్ దగ్గర వెళ్ళండి. స్టాల్ నంబర్ నైన్టీన్ దగ్గర వెళ్ళండి. పాస్ అయిన వాళ్ళు, టెన్త్ ఇంటర్ కోసం జాబ్ చూస్తున్న వాళ్ళు స్టాల్ నంబర్ నైన్టీన్ దగ్గరికి వెళ్ళండి. తరఫున free accommodation, free food, free transport, E S I, P F కూడా కలదు. టెన్త్ ఇంటర్ వెళ్ళండి. దయచేసి stall number nineteen, only females, ఆడపిల్లలు, మహిళలు స్టాల్ నైన్టీన్ దగ్గరికి వెళ్ళండి.
ఇంటర్వ్యూ అయిపోయిన వాళ్ళు బయటకు వెళ్ళిపోవాలి. దయచేసి ముందుగా మీ ఇంటర్వ్యూ అయిపోయిన బయటకు.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేట్ సర్వీసెస్ మరియు టాటా ఎలక్ట్రానిక్స్ వారు నిర్వహిస్తున్న ఉద్యోగం సంబంధించిన వాళ్ళు కూడా stall number nineteen L M S corporate service దగ్గరికి వెళ్ళవచ్చును.
చాలా మంచి ఉపయోగించాలని జాబ్ ఇచ్చారు. అలాగే ఇట్లాంటి జాబ్ మేళాలు పెట్టాలని మా సార్ని, మా మేడంని అడుగుతున్నాను. Thank you for this opportunity. Annagudem మాది, తల్లాడ మండలం మేడం. Thank you.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మా ఎమ్మెల్యే గారికి నా thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే గారికి, మట్టా రాగమయి గారికి, దయానంద్ గారికి నా కృతజ్ఞతలు. ఇలానే మమ్మల్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు మమ్మల్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు నడపాలని మనం చేసుకుంటున్నా. Thank you madam. Nessie health care సర్వీస్లో నాకు ఉద్యోగం ఇచ్చిన వారికి కూడా ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఏపీఎంలు, అలాగే ఆశా వర్కర్స్, అంగన్వాడీలు అందరికీ కూడా హృదయ నమస్కారం తెలియజేస్తున్నాం. అలాగే విఏఓలు, ఈ ఫంక్షన్ హాల్ ఇచ్చినటువంటి రాణి సెలబ్రేషన్స్ గణేష్ గారికి, అలాగే రాణి గారికి, మరి ఈ ఆర్గనైజేషన్స్ లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు కానీ లేకపోతే లయన్స్ క్లబ్ కానీ, తర్వాత ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఎవరు ఎలాంటి ఇబ్బంది పడకుండా మీరు ఇంటర్వ్యూలో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ all the best. Thank you very much.
Thank you so much.
నేను దగ్గర దగ్గర ఏడాది నుంచి ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతున్నాను అనమాట. కానీ దయానంద్ గారు, రాఘవ గారు అరేంజ్ చేసిన ప్రోగ్రామ్స్ మాత్రము చాలా పెద్దగా, నీట్గా, మొత్తం డిసిప్లిన్తో చేసిన ప్రోగ్రామ్స్ అన్నమాట. వారిని దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
మనకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలని చెప్పి మన ఎంపీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిఎండి గారి తరఫున తిరుమలరావు గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. Thank you. దీని గురించి తొందరలోనే మీరు ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.
ఇట్లా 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 ఇట్లా. ఇదేమో రీల్స్, ఇదేమో యూట్యూబ్కి. యూట్యూబ్. ఏడు ఏడు అక్కడ ఏదైనా కుమారి గారు ఉండాలి, కుమారి గారు ఉండాలి కదా ఫోటోలలో. ఇగో ప్లేట్లో పట్టుకుంది, వాళ్ళు తీసుకోలేదు ఆ ప్లేట్.